నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తపంచాశః సర్గః. యాభై ఏడవ సర్గ. మాయామృగమును చంపి తిరిగి వచ్చుచున్న రాముడు మార్గములో కొన్ని అపశకునములు చూచి చింతించుట, తన వద్దకు వచ్చిన లక్ష్మణుని నిందించుచు సీత విషయమున భయం చెందుట. రాక్షసం మృగరూపేణ చరంతం కామరూపిణం నిహత్య రామో మారీచం తూర్ణం పథి న్యవర్తత. మృగరూపముతో సంచరించుచున్న ఇష్టానుసారము రూపము ధరించగలిగిన రాక్షసుడైన ఆ మారీచుణ్ణి చంపి రాముడు శీఘ్రముగా వెనుకకు మరలి వచ్చుచుండెను. తస్య సంత్వరమాణస్య ద్రష్టుకామస్య మైథిలీం క్రూరస్వనోధ గోమాయుర్విననాదాస్య పృష్ఠతః. రాముడు సీతను చూడవలెనని తొందరగా వచ్చుచుండగా ఆతని వెనుక క్రూరమైన ధ్వనికల ఒక నక్క అరచెను. సతస్య స్వరమాజ్ఞాయ దారుణం రోమహర్షణం చింతయామాస గోమాయోః స్వరేణ పరిశంకితః. భయంకరము రోమాంచము కలిగించేది అయిన ఆ నక్క కూత విని రాముడు ఆ కూతకు శంకించుచూ ఇట్లు ఆలోచించెను. అశుభం బత మన్యేహం గోమాయుర్వాస్యతే యథా స్వస్తి స్యాదపి వైదేహ్యా రాక్షసైర్భక్షణం వినా. అయ్యో, ఈ నక్క కూయుట చూడగా అశుభము ఏదో జరుగనున్నదని అనిపించుచున్నది. సీతను రాక్షసులెవ్వరూ భక్షించి వేయకుండా ఆమె క్షేమముగా ఉండునా? మారీచేన తు విజ్ఞాయ స్వరమాలంబ్య మామకం వికృష్టం మృగరూపేణ లక్ష్మణః శృణుయాద్యది ససౌమిత్రిః స్వరం శ్రుత్వా తాం చ హిత్వా చ మైథిలీం తయేహ ప్రహితః క్షిప్రం మత్సకాశమిహేష్యతి. మృగరూపము ధరించి ఉన్న ఆ మారీచుడు కావలెనని నా కంఠస్వరముతో చేసిన అరపును లక్ష్మణుడు కూడా విని ఉండవచ్చును. లక్ష్మణుడు ఆ స్వరమును విని సీతచేత పంపబడినవాడై ఆమెను విడచి శీఘ్రముగా నా వద్దకు వచ్చును. రాక్షసైః సహితైర్నూనం సీతాయా ఈప్సితో వధః కాంచనశ్చ మృగో భూత్వా వ్యపనీయాశ్రమాత్తు మాం దూరం నీత్వా తు మారీచో రాక్షసో భూచ్ఛరాహతః హా లక్ష్మణ హతోస్మీతి యద్వాక్యం వ్యాజహారః. ఆ రాక్షసులందరూ కలిసి సీతను చంపవలెనని ఉపాయము పన్నినారు, సందేహము లేదు. అందుచేతనే మారీచుడు బంగారు లేడి రూపము ధరించి నన్ను ఆశ్రమము నుండి దూరముగా తీసుకొని పోయి బాణము చేత చంపబడినప్పుడు అయ్యో లక్ష్మణ చచ్చితిని అని పలికినాడు. అపి స్వస్తి భవేత్తాభ్యాం రహితాభ్యాం మహావనే జనస్థాన నిమిత్తం హి కృతవైరోస్మి రాక్షసైః నిమిత్తాని చ ఘోరాణి దృశ్యంతేద్య బహూని చ. మహావనములో నేను దగ్గరలేని సమయమునందు ఆ సీతాలక్ష్మణులు క్షేమముగా ఉందురా? జనస్థానము మూలమున నాకు రాక్షసులతో వైరమేర్పడినది కదా. ఇప్పుడు భయంకరములైన అనేక అపశకునములు కూడా కనబడుచున్నవి. ఇత్యేవం చింతయన్ రామః శ్రుత్వా గోమాయు నిస్వనం ఆత్మనశ్చాపనయనాన్ మృగరూపేణ రక్షసా ఆజగామ జనస్థానం రాఘవః పరిశంకితః. రఘువంశ సంజాతుడైన ఆ రాముడు నక్కకూత విని ఈ విధముగా ఆలోచించుచు ఆ రాక్షసుడు మృగరూపము ధరించి తనను దూరముగా తీసుకొని పోయినందుకు శంకాకులమైన మనస్సుతో జనస్థానము వైపు వెళ్ళెను. తం దీన మనసో దీనమాసేదుర్మృగపక్షిణః సవ్యం కృత్వా మహాత్మానం ఘోరాంశ్చ ససృజుస్వనాన్. మృగములు పక్షులు దీనమైన మనస్సుతో కూడినవై దీనుడైన ఆ మహాత్మునకు ఎడమవైపుగా తిరుగుచూ సమీపించి ఘోరముగా ధ్వని చేసినవి. తాని దృష్ట్వా నిమిత్తాని మహాఘోరాణి రాఘవః న్యవర్తతాథ త్వరితో జవేనాశ్రమమాత్మనః. రాముడు చాలా భయంకరములైన ఆ శకునములు చూచి తొందరపడుచూ వేగముగా తన ఆశ్రమము వైపు మరలి వెళ్ళెను. సీతా సతువరారోహాం లక్ష్మణం చ మహాబలం ఆజగామ జనస్థానం చింతయన్నేవ రాఘవః. ఆ రాముడు సుందరమైన కటి ప్రదేశము గల సీతను గూర్చి మహాబలవంతుడైన లక్ష్మణుని గూర్చి ఆలోచించుచూ జనస్థానము వైపు వచ్చెను. తతో లక్ష్మణమాయాంతం దదర్శ విగత ప్రభం తతో విదూరే రామేణ సమీయాయ స లక్ష్మణః విషణ్ణః సువిషణ్ణేన దుఃఖితో దుఃఖభాగినా.
పిమ్మట దిగులు చెంది దుఃఖాక్రాంతుడై ఉన్న ఆ లక్ష్మణుడు చాలా దుఃఖితుడై దిగులు చెందియున్న రాముణ్ణి కొద్ది దూరమునందే కలిసికొనెను. సంజగర్హేథ తం భ్రాతా జ్యేష్ఠో లక్ష్మణమాగతం విహాయ సీతాం విజనే వనే రాక్షస సేవితే. అప్పుడు జ్యేష్ఠ సోదరుడైన రాముడు రాక్షసులకు నివాసమైన ఆ విజనమైన వనమునందు సీతను ఒంటరిగా విడిచి వచ్చిన ఆ లక్ష్మణుని నిందించెను. గృహీత్వా చకరం సవ్యం లక్ష్మణం రఘునందనః ఉవాచ మధురోదర్కమిదం పరుషమార్తవత్. రాముడు చాలా దుఃఖించుచు లక్ష్మణుని కుడిచేయి తన చేతిలో పట్టుకుని భవిష్యత్తులో మంచి ఫలముగల పరుషమైన వాక్యమును ఇట్లు పలికెను. అహో లక్ష్మణ గర్హ్యం తే కృతం యస్త్వం విహాయతాం సీతామిహాగతః సౌమ్య కచ్చిత్ స్వస్తి భవేదిహ. సౌమ్యుడవైన ఓ లక్ష్మణా, నీవు సీతను విడచి ఇక్కడికి వచ్చినావు. అయ్యో, నీవెంత చెడ్డ పని చేసితివి! ఇప్పుడు అంతా క్షేమముగా ఉండునా? నమేస్తి సంశయో వీర సర్వథా జనకాత్మజా వినష్టా భక్షితా వాపి రాక్షసైర్వనచారిభిః అశుభాన్యేవ భూయిష్ఠం యథా ప్రాదుర్భవంతి మే. ఓ లక్ష్మణ, నాకు అన్నీ అశుభమైన శకునములే కనబడుచున్నవి. వీటిని బట్టి అన్ని విధాలా సీత నశించియే ఉండును, లేదా వనములో సంచరించే రాక్షసుల చేత భక్షింపబడి ఉండును. నాకేమీ సందేహము లేదు. అపి లక్ష్మణ సీతాయాః సామగ్ర్యం ప్రాప్నుయావహే జీవంత్యాః పురుషవ్యాఘ్రసుతాయా జనకస్య వై. పురుషశ్రేష్ఠుడవైన లక్ష్మణ, జనకరాజపుత్రి అయిన సీతను ప్రాణాలతో ఎట్టి అపాయమూ లేని పరిపూర్ణ శరీరముతో చూడగలుగుదుమా? యథా వై మృగసంఘాశ్చ గోమాయుశ్చైవ భైరవం వాస్యంతే శకునాశ్చాపి ప్రదీప్తామభితో దిశం అపి స్వస్తి భవేత్ తస్యా రాజపుత్ర్యా మహాబలా. మంటలు మండుచున్న దిక్కువైపు తిరిగి మృగాల గుంపులు, నక్క పక్షులు భయంకరముగా అరచుచున్నవి. దీనిని బట్టి రాజకుమారి అయిన సీత క్షేమముగా ఉండునా అని సందేహము కలుగుచున్నది. ఇదం హి రక్షో మృగ సన్నికాశం ప్రలోభ్యమాం దూరమనుప్రయాంతం హతం కథం చిన్మహతాశ్రమేణ సరాక్షసో భూన్మ్రియమాణ ఏవా. మృగరూపములో ఉన్న ఆ రాక్షసుడు అనుసరించి వెళ్లిన నన్ను లోభపెట్టి చాలా దూరము తీసుకొని పోయినాడు. ఆ మృగమును చాలా శ్రమచేత ఎటులనో చంపితిని. అది చావగానే రాక్షసుడుగా మారిపోయినది. మనశ్చ మే దీనమిహా ప్రహృష్టం చక్షుశ్చ సవ్యం కురుతే వికారం అసంశయం లక్ష్మణ నాస్తి సీతా హృతామృతా వా పథి వర్తతే వా. నా మనస్సు ఇప్పుడు దైన్యముతో నిండినదై సంతోష విహీనముగా ఉన్నది. నా ఎడమ కన్ను కూడా అదరుచున్నది. లక్ష్మణ, సీత ఆశ్రమములో ఉండదు, సందేహము లేదు. హరింపబడి ఉండవలే, లేదా మరణించి ఉండవలే, లేదా హరింపబడుచు మార్గమధ్యములో ఉండవలే. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తపంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.